నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. ఈరోజు మనం మిధున రాశి కోసం చాలా చక్కగా తెలుసుకుందాం. మన జీవితంలో నూతన పరిచయాలనేవి కూడా రాబోతున్నాయి. ఆ విషయాలు కూడా మనం ఈ వీడియోలో చాలా చక్కగా తెలుసుకుందాం. ఆ పరిచయాల వల్ల మన జీవితం కూడా చాలా మారిపోతుంది. ఈ విషయాలు కూడా ఎలా మారిపోతుంది, ఏ విషయంలో మన జీవితం అనేది మారిపోతుంది, ఆ విషయాలు కూడా ఈ వీడియోలో చాలా చక్కగా తెలుసుకుందాం. ముందుగా మిధున రాశి కిందకు వచ్చేటువంటి నక్షత్రాలు కూడా మనం చూసుకున్నట్లయితే మాత్రం మృగశిర నక్షత్రం. ఈరోజు మనం నక్షత్రాల ప్రకారం కూడా వీడియోలో చాలా చక్కగా వివరించుకుందాం. మృగశిర నక్షత్రం మూడు నాలుగు పాదాలు, ఆరుద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల వారు, అలాగే పునర్వసు నక్షత్రం మనకి ఒకటి రెండు మూడు పాదాల వారు మనకి మిధున రాశి కిందకు వస్తుంది. అలాగే కొన్నిసార్లు మనం ఎన్ని ప్రయ ప్రయత్నాలు ప్రయత్నించినప్పటికీ కూడా జీవితంలో అనుకున్న లక్ష్యాన్ని మనం సాధించుకోవడానికి కొంచెం ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఏర్పడేటువంటి రాసుల్లో మిధున రాశి ఒకటండి. ఎందుకంటే మనం ఏదైతే ఆలోచిస్తుంటామో దానికి ప్రతీది కూడా రివర్స్‌గా అవుతూ ఉంటుంటుంది పాపం మిధున రాశి వాళ్ళకి. ఎందుకంటే చిన్నప్పటి నుంచి కూడా మనం ఎన్నో కష్టాలు పడ్డాం, ఎన్నో బాధలు పడ్డాం. తల్లిదండ్రులు కూడా మనల్ని ఎంతో కష్టపడి చదివించారు. వాళ్ళ కష్టానికి తగ్గట్టుగా మనం మంచి ప్రతిఫలం ఆశించి మంచి ఉద్యోగంలో సెటిల్ అయ్యి కానీ, లేదంటే మంచి వ్యాపారం చేసుకున్నా సరే తల్లిదండ్రుల యొక్క పేరు నిలబడదాం. అలాగే జీవితంలో ఒక మంచి ఉన్నత గౌరవమైనటువంటి స్థాయికి నా కుటుంబాన్ని తీసుకొని రావాలని చెప్పి మనం పడినటువంటి కష్టానికి ప్రతిఫలం కంపల్సరీగా భగవంతుడు మిధున రాశి వాళ్ళకి కల్పిస్తాడండి. కానీ ఈ ప్రయత్నంలో ఈ ప్రయత్నంలో నా అనే నా కోసం నేను ఏమి చేసుకోలేకపోతాను. మన మిధున రాశి వాళ్ళం మన కుటుంబం కోసం మనం చేసేటువంటి త్యాగంలోని మన జీవితం అనేది ఒక ఫిఫ్టీ పర్సెంట్ నా కోసం నేను ఏమి చేసుకోలేకపోయాను అనేటువంటి ఒక బాధ అనేది మాత్రం పాపం మిధున రాశి వాళ్ళ జీవితాంతం కూడా వెంటాడుతూ ఉంటుంటుందండి. ఎందుకంటే ఎప్పుడు కూడా కుటుంబం కోసమే ఆలోచించేటువంటి ఒక గొప్ప మనసు, తన కోసం తను ఏ రోజు కూడా ఆలోచించలేనటువంటి ఒక గొప్ప మనసు కూడా మిధున రాశి వాళ్ళదనే చెప్పచ్చు. చాలా విషయాల్లోనండి, ఒక్కటి కాదు రెండు కాదు, తన జీవితంలో తను పైకి రావడానికి, తన కుటుంబాన్ని ఒక మంచి ఉన్నత స్థితికి రావడానికి తను పడేటువంటి కష్టం ఆ భగవంతుడికి తెలుస్తుంది. మిధున రాశి వాళ్ళు పడ్డటువంటి కష్టం, మిధున రాశి వాళ్ళు ఎదుర్కొన్నటువంటి మాటలు, అలాగే ఎన్నో బాధలు, ఎంతోమంది ఎన్నో రకంగా హింసించేటువంటి మాటలతోటి వాళ్ళు ఈ రోజు దాకా వాళ్ళందరినీ ఎదుర్కొని జీవితంలో ఎన్నో క్లిష్టమైనటువంటి పరిస్థితులు ఎదుర్కొని ఈ ఉన్నటువంటి స్థాయికి రావడానికి వెనక్కి చూసుకున్నట్లయితే ప్రతి ఒక్కరితో నా జీవితం ఒక ముళ్ళ పూల బాట అంటారు. కానీ మిధున రాశి వాళ్ళది మాత్రం ముళ్ళ బాట కింద ఎప్పుడు కూడా ఉంటుంది.
ఎందుకంటే మన జీవితంలోనే కన్నీరుని చూసాం, బాధలను చూసాం, కష్టాలని చూసాం. అలాగే జీవితంలో ఒక ఉన్నత స్థాయిని చూస్తాము. అలాగే మంచి జీవితాన్ని కూడా మనం చూస్తాం. కానీ ఈ ప్రయాణంలో మన మొత్తం జీవితంలోనే ఉన్నటువంటి ప్రయాణంలోని ప్రేమ అనే విషయం ఏ కొసానో ఎక్కడో దగ్గర అది చిక్కుబడిపోయిందా అన్నట్టుగా ఉంటుందండి. అలాగే మన కోసం మనకు ఎవరి కోసమే ఎవరి కోసం అయితే కష్టపడ్డాం, మన జీవితం అంతా కూడా ఎవరి కోసమైతే నా కుటుంబం కోసం అని చెప్పి సాక్రిఫైస్ చేస్తున్నాం. నా అనుకునే వాళ్ళు, రక్త సంబంధికులు వీళ్ళందరూ కూడా పాపం మిధున రాశి వాళ్ళని మోసం చేయడం కూడా చాలా ఎక్కువగా ఉంటుందండి. ఎందుకంటే పాపం మిధున రాశి వాళ్ళ జీవితం అంతా మనం చూసుకున్నట్లయితే ఎప్పుడు వెన్నుపోట్లు, అలాగే వాళ్ళ మీద ఎప్పుడు కూడా ఏడుపులు, అలాగే నరఘోష వీళ్ళ మీద మిధున రాశి వాళ్ళ మీద ఎప్పుడు కూడా. అలాగే వీళ్ళు ఎంత కష్టపడి ఏ పని చేసినప్పటికీ కూడా నీ వల్ల మాకు ఏ ఉపయోగం లేదు అనేటువంటి ఒక అపవాదు, అలాగే నువ్వు మా కోసం ఏం చేసావు అనేటువంటి ఒక క్వశ్చన్ మార్కు, ఇవన్నీ ఒకటండి, రెండా, మూడా, నాలుగా మన మిధున రాశి వాళ్ళ కోసం చూసుకున్నట్లయితే మాత్రం కో కొల్లలు ఉంటాయండి ఇవన్నీ కూడా. అలాగే ప్రతి మనం పడేటువంటి కష్టానికి చిన్న గుర్తింపు అయినా సరే మనకి చాలా ఎంతో భరోసాగా ఉంటది. కానీ ఇవేవి కాకుండా ఒక మనసును గుచ్చుకునేటువంటి మాటలతోటి మన మనసుని బాధించడం అనేది మాత్రం అది మాత్రం వీళ్ళ కోసమా నా జీవితం అంతా ఇంత సాక్రిఫైస్ చేశాను, నా జీవితంలో నేను ప్రేమ అనేది వదులుకొని వీళ్ళ కోసమా నా జీవితాన్ని నేను ఇంతగా ఇబ్బంది పెట్టుకున్నాను అని ఒకానొక సందర్భంలో మనం చాలా బాధపడతాము. తిరిగి వెనక్కి చూసుకునేసరికల్లా మన జీవితంలోని ఏమి అసలు ఎంత కోల్పోయానా అనిపిస్తుంది. ఎందుకంటే అందరూ బాగుంటారండి, అందరికీ మంచి రెక్కలు వస్తాయి, అందరూ వాళ్ళ వాళ్ళ జీవితాల కోసం చాలా మనం కష్టపడ్డాం కదండి, మన కష్టంతో వాళ్ళందరికీ కూడా మంచి రెక్కలు వస్తాయి, వాళ్ళ జీవితంలో మంచి ఉన్నత స్థితికి వస్తారు, ఒక ఇల్లులు కొనుక్కుంటారు, ఆస్తులు కూడబెట్టుకుంటారు, రెక్కలు వచ్చాయి కదండి ఎగిరిపోతారు. కానీ మరి మనం ఇంత కోసం, మన కుటుంబం కోసం, మన జీవితాన్ని, మన పిల్లల్ని, మన భార్యని, వీళ్ళందరినీ కూడా మనం ప పక్కన పెట్టి నా అనుకొని మనం ఎంతో కష్టపడతాం జీవితంలో, ఎన్నో బాధలు పడతాం, ఎంతమంది చేటో మన మాటలు పడుతూ ఉంటుంటాం. కానీ ఇవన్నీ కూడా ఎవ్వరికి ఏమి గుర్తుండవండి. అందుకే పాపం మిధున రాశి వాళ్ళలోనే ఉన్నటువంటి మనసు యొక్క భారం ఏంటంటే, నేను ఇంతమందికి ఇంత చేసినా సరే ఎవ్వరు కూడా నా నా జీవితంలో గుర్తించలేకపోయారే, మరి ఆ భగవంతుడైనా సరే నా కష్టాన్ని ఎప్పుడైనా సరే గుర్తిస్తాడా అని మనలో మనమే ఎప్పుడు కూడా ఆ పరమేశ్వరుణ్ణి మనం కొలుచుకుంటూ ఉంటాం. కానీ నిజంగానండి మన జీవితంలో మన పరిచయం ఎవరైతే అవుతారో, అది లేడీస్‌కి భర్త ఒక హస్బెండ్ రూపంలో అవ్వచ్చు, అలాగే భర్తకి ఒక భార్య రూపంలోనే రావడం కానీ, మనకి జీవితంలోని మన మనసుని నేనున్నాను, మీకేమీ పర్వాలేదు అనే ఇచ్చేటువంటి భరోసా ఏదైతే ఉందో, అందుకే మిధున రాశి వాళ్ళకి మీరు చూస్తే నమ్మరండి, wife and husband relationship is a beautiful అండి.
బ్యూటిఫుల్. అంటే ఒకళ్ళ కోసం ఒకళ్ళు జన్మించారు అన్నట్టుగా ఉంటది. ఎందుకంటే భగవంతుడు వాళ్ళ ప్రేమల్ని కూడా అంత చక్కగా కలుపుతాడు. డబ్బు విషయంలో పక్కన పెట్టండి, ఆస్తుల విషయంలో పక్కన పెట్టండి, బంగారాలు ఇవన్నీ కాదండి. వీళ్ళిద్దరి మధ్య ఉన్నటువంటి ప్రేమ ఉన్నది చూసారండి. అది ఒకళ్ళ కోసం ఒకరు అంటే జీవించి అంటే ఒకళ్ళ కోసం ఒకళ్ళు ఆ భగవంతుడే వీళ్ళని పుట్టించాడు అన్నట్టుగా భగవంతుడు ఇద్దరిని తీసుకొచ్చి కలిపి ఎన్నాళ్ళు పడ్డటువంటి బాధలన్నీ కూడా మర్చిపోయి ఒకళ్ళ యొక్క సంతోషాలు ఒకళ్ళు పంచుకొని జీవితంలో పిల్లలతోటి వీళ్ళ జీవితం అంతా కూడా చాలా చక్కగా తీసుకెళ్ళిపోతాడు. చాలా చక్కగా తీసుకెళ్తాడు. వీళ్ళకు ఉన్నటువంటి కష్టాలన్నీ కూడా ఒకటి ఒకటి ఒకటిగా అన్నీ తీర్చుకుంటూ ఆ పరమేశ్వరుడి యొక్క దయతోటి వీళ్ళ జీవితంలోని వీళ్ళు ఎన్ని బాధలైతే పడ్డారో, నా అనుకునే వాళ్ళు వీళ్ళని ఎంతైతే మోసం చేశారో అవన్నీ కూడా ఈ కొత్త పరిచయంతో మన జీవితంలోని అవన్నీ కూడా బాధలన్నీ కూడా మర్చిపోయి మళ్ళీ నూతన జన్మ అంటూ మనకు వచ్చిందా, ఆ కొత్త జీవితం అంటూ భగవంతుడు మనకి ఇచ్చాడు అన్నట్టుగా మన జీవితాన్ని ఆ భగవంతుడు, ఆ పరమాత్ముడు చాలా చక్కగా మన జీవితాన్ని తీసుకెళ్తాడు. మన జీవితంలో పరిచయం అయినటువంటి వ్యక్తి దగ్గర నుంచి మనం తీసుకునేటువంటి ఆనందం ఉంటుంది చూశారు. అది జీవితాంతం కూడా మనకి ఎంత భరోసా ఇస్తుందంటే, నాకేమైనా పర్వాలేదు, ఇంకా చాలు నా జీవితానికి, నా పిల్లలకు ఒక మంచి భరోసా దొరికింది అన్నంత ప్రేమ ఆప్యాయతలు కలిగినటువంటి ఒక జీవితాన్ని ఆ భగవంతుడు మిధున రాశి వాళ్ళకి కల్పిస్తాడండి. ఇదే వీళ్ళు చేసుకునేటువంటి ఒక గొప్ప అదృష్టమా అనిపిస్తుంటారు. ఇంకా చాలా విషయాలు అంటే వీళ్ళ పిల్లల ఎడ్యుకేషన్ విషయంలో అవ్వచ్చు, ఆరోగ్య విషయంలో అవ్వచ్చు, మనకి వచ్చినటువంటి ధనం, ధన సంపద అవ్వచ్చు, ఒక మంచి ఇల్లు కొనుక్కుంటాము, కారు కొనుక్కోగలుగుతాము, వెహికల్స్ కొనుక్కోగలుగుతాము, కుటుంబంలోని ప్రేమ ఆప్యాయతలు చాలా చక్కగా ఉంటాయి. అందుకే మిధున రాశి వాళ్ళు మీరు బయటకు వెళ్ళినప్పుడల్లా సరే దిష్టి తీసుకొని ఇంట్లోకి వెళ్ళండి అమ్మా అని చెప్తుంటారు. ఎందుకంటే మీ కుటుంబాన్ని చూసండి నరఘోష, నరదిష్టి అనేది కూడా విపరీతంగా తగులుతుంటుందండి. దీని వలన కూడా కుటుంబంలో అనేక రకమైనటువంటి ఇబ్బందులు, భర్తకి అనారోగ్య సమస్యలు ఇలాంటివన్నీ కూడా వస్తుంటాయి. అందుకే మీరు గణపతి ఆరాధన చేసుకోండి. మిధున రాశి వాళ్ళు ప్రతిరోజు కూడా గణపతి యొక్క ఆరాధన చేసుకుంటూ ఇంట్లో ఎప్పుడూ కూడా దీప ధూప నైవేద్యాలు కానీ చేసుకున్నట్లయితే మన మీద ఎలాంటి నరఘోష ఉన్నా, నరదిష్టి ఉన్నా, ఏ ఉన్నా సరే అన్నీ కూడా పటా పంచలైపోయి ఇంకా మన జీవితంలో ప్రేమ, ఆప్యాయత, అన్యోన్యతలు ఇవన్నీ కూడా పెరుగుతాయి. చాలా చక్కనైనటువంటి విషయాలు తెలుసుకుందాం. ఇంకెవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి మంచి విషయాలు తెలుసుకుందాం. ఉంటానండి. మీ దిలీప్. జై శ్రీరామ్.